నమస్తే. అందివచ్చిన అవకాశం, అనూహ్య విజయం, ప్రజాసేవ లక్ష్యం. తండ్రి తాత ఆశయ సాధనకు నేను సైతమంటూ రాజకీయాల్లోకొచ్చి తొలిసారి ఎమ్మెల్యేగా ఘన విజయాన్ని సాధించారు. తొలి మహిళా ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించారు నారాయణపేట శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి. సో ఈరోజు వనిత టీవీ వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తోంది. మరి రాజకీయాల్లో వారి ఆశయం ఏంటి, ఎలాంటి లక్ష్యంతో వచ్చారు, ముఖ్యంగా ప్రజలకు ఎటువంటి సేవ చేయాలనుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం పర్ణికారెడ్డి గారు. రెడ్డి గారు so first of all congratulations Vanitha T V తరపున.
నమస్తే అండి. Thank you thank you thank you.
Yeah, so ఈ విజయాన్ని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
విజయాన్ని ఎక్స్పెక్ట్ చేశామండి. ఎందుకంటే ప్రచారం చేస్తున్నప్పుడు జనాల్లో నుంచి వచ్చే రెస్పాన్స్ చూసి తప్పకుండా విజయం అయితే ఎక్స్పెక్ట్ చేశామండి.
సో ఫస్ట్ అసెంబ్లీలోకి అడుగుపెట్టినప్పుడు పర్ణికారెడ్డి అను నేను అని ప్రమాణం చేసేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అసలు?
చాలా సంతోషంగా ఉండే అండి. ఆ కాలంలో మా తాతగారిని చూశాను ప్రమాణ స్వీకారం చేస్తూ, తనతో పాటు తను ప్యానల్ స్పీకర్గా ఉండిండే. సో ఆ చైర్ చూడంగానే నేను ఆ చైర్ని చూసుకుంటూ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు తప్పకుండా ఆయన్నే గుర్తొచ్చారు ఫస్ట్, చిట్టెం నర్సిరెడ్డి గారు. తప్పకుండా ఆయన ఆశీర్వాదం, మా నాన్నగారి ఆశీర్వాదం ఉండే ఉండుంటుంది. ఈరోజు విజయవంతంగా అందరి ముందుకు వచ్చాను.
మూడు పదుల వయసులోనే ఒక ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించారు, అది మహిళా ఎమ్మెల్యేగా. సో ఏంటి అసలు మీకు స్ఫూర్తి ఎవరు? తాతయ్య నాన్న నుంచి ఏం నేర్చుకున్నారు?
తాతయ్య నాన్నగారు ఇద్దరండి ముందు నుంచి కూడా ఇన్స్పిరేషనే అండి. వాళ్ళు చేసిన రాజకీయాలు, చిన్న వయసు నాది అప్పుడు, నేను లెవెన్ ఇయర్స్ ఉండొచ్చు వాళ్ళని కోల్పోయినప్పుడు.
ఓ
సో వాళ్ళు రాజకీయాల్లో ఉన్నప్పుడు అసలు రాజకీయం ఏంటో కూడా తెలీదు మాకు. ఎందుకంటే మమ్మల్ని అంత డౌన్ టు ఎర్త్ పెంచారు. అసలు మా అమ్మగారు కూడా ఏంటంటే ఏం చేస్తున్నారు, ఇంట్లో ఏమవుతుంది అనేది కూడా తెలిసేనిచ్చే తెలియనిచ్చేవారు కాదు. సో నా బిజీలో నేను ఉండేదాన్ని, చదువుకునేదాన్ని, తర్వాత స్పోర్ట్స్లో వేసేవారు. సో ఆ రాజకీయం వైపు ఎక్కువ తెలియదు అనమాట. కానీ అవును, పండుగలకు వస్తే ఊరికి వెళ్ళే వాళ్ళం, జనాల అటెన్షన్ చూసి ఓ అవునా చాలా బాగుంది కదా అనుకునే వాళ్ళం అంతే. సో అక్కడి నుంచి కూడా వాళ్ళ రాజకీయం ఏదైతే చూసి తర్వాత అడిగాను, ఏంటి జనం ఏంటి ఇదేంటి అని తాతగారిని అడిగిన రోజులు ఉన్నాయి, నాన్నగారిని అడిగిన రోజులు కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఒకటే చెప్పారు ఏంటంటే, ప్రజా సేవల్లో ఉన్నామమ్మా మేము, సో ప్రజలకి సేవ చేస్తూ ఉంటాము అని చెప్పి అన్నారు ఒకరోజు. అయితే అవునా చాలా బాగుంది, మరి నేను చేయొచ్చా అని అడిగాను.
ఓ
అయితే తప్పకుండా నువ్వు ఎప్పుడంటే అప్పుడు నువ్వు డాక్టర్ అవ్వు అని చెప్పారు. డాక్టర్ అయ్యి వచ్చి మన ప్రాంతంలో డాక్టర్లు చాలా తక్కువ మంది అమ్మా, వచ్చి మన ప్రాంతానికి సేవ చేసుకో ఆ రూపంలో డాక్టర్ కావాలనే కల వాళ్ళదనమాట. సో ఈరోజు నేను డాక్టర్ అయ్యానంటే రీజన్ కూడా అదే. ఏ గడ్డ మీదైతే వాళ్ళ ప్రాణాలు రక్తం చిందిందో అదే గడ్డకి మళ్ళీ వాళ్ళ వారసత్వాన్ని తెచ్చి ముందు పెడతానని చెప్పి మాట ఇచ్చారంట. ఆ మాట మేరకు ఈరోజు నన్ను ముందు పెట్టారు. సో ఆ రాజకీయ జీవితం అనేది ఇలా స్టార్ట్ అయింది నాది.
యా, ఫస్ట్ నేను వనిత టీవీలో కూడా చూశాను, మీరు పద్దెనిమిది సంవత్సరాల కల నెరవేరిందని చాలా ఎమోషనల్ అయ్యారు, ఏడ్చారు.
అవును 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 అవునండి
ఆ క్షణంలో మీ స్పీచ్ చూసినప్పుడు కూడా చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది.
అవును.
రిజల్ట్ డే మీ ఫీలింగ్ ఏంటి?
రిజల్ట్ డే టెన్షన్ ఏం లేకుండే అండి. కౌంటింగ్ డేలో నేను కౌంటింగ్ హాల్లో కూర్చున్నప్పుడు కూడా నావి ఏదో ప్రతి విలేజ్ ఎంత వచ్చింది అనేది చూసుకుంటూ వస్తున్నాను అంతే. మెజారిటీ వచ్చిందా లేదా అనేది సెకండరీ, అసలు ఈ విలేజ్లో ఎంత ఉంది అనేది లెక్కలు చూసుకుంటూ వచ్చాను కానివ్వండి, మెజారిటీ నేను గెలుస్తున్నాను ఎక్కడో నమ్మకం ఉండిందండి. ఎందుకంటే పైన వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదం ఈసారి పక్కా నా మీద ఉంటుందని నాకు తెలుసు. So it was an emotional thing. నేను ప్రచారం చేసిన వన్ మంత్ కూడా చాలా మంది ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు నేను ఎక్కడనో మా తాతగారు మా నాన్నగారు పేరు తీసుకొని ఏడుస్తాను అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు కూడా. నేను ఎక్కడ కూడా ఏడవలేదండి, because I'm always I always been strong. So ఆ రోజు ఇన్సిడెంట్ అయిన రోజు కూడా మా ఫాదర్ గారు, మా తాతగారు, I was very close to my father and grandfather, both of them. ఎందుకంటే we used to stay in the same house, ఒకటే ఇంట్లో ఉండేవాళ్ళం. ఇది ఎక్కడో ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది జీవితం అనే థాట్స్ ఉంటాయి కదండి, ఇంకా they were all running in my mind.
అవును,
అదే థాట్స్లో ఇంకా మా మామగారి కష్టం, ఎయిటీన్ ఇయర్స్గా ఆయన కష్టం పడింది అంత ఇంత కూడా కాదండి, చాలా కష్టపడ్డారు. ఫస్ట్ వెళ్ళి మామగారిని హగ్ చేసుకున్నాను ఆ రోజు కూడా. ఎందుకంటే నేను ఎప్పుడు అంటాను మా నాన్న తర్వాత నాన్నలాగా చేశారు మాకు అని చెప్పి. సో అదే ఎమోషనల్ అండి, emotional thing which has come out that day.
అపోజిషన్లో మీరున్నారు, రూలింగ్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే, చాలా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్.
అవునండి అవునండి.
ఇంత కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది మీరు గెలుస్తారు అని?
అంటే అండి ఇప్పుడు టూ టైమ్స్ కూడా మా మామగారు కూడా వెరీ మైనర్ ఓట్స్తో ఓడిపోవడం జరిగింది. ఫస్ట్ టైం ఆయన నించినప్పుడు టూ థౌజండ్ ఓట్స్తో ఓడిపోవడం జరిగింది. సెకండ్ టైం ఆయన నించినప్పుడు సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఓట్స్తో ఓడిపోవడం జరిగింది. అలా we know we were very close every time, we were not far away అన్నట్టు తెలుసండి. ఈసారి ఏంటంటే ఇంకా జనాలలో కూడా ఆయన మీద వ్యతిరేకత చాలా ఎక్కువ ఉన్నట్టుంది. ఎందుకంటే పనులు మాకు జరగలేదు, అందుబాటులో ఉండట్లేదు అనే విమర్శలు ఎక్కువ అయ్యేసరికి I was confident enough. ఎందుకంటే ఆ ఆ ఊరు ఆడపిల్లని నేను, సో ఊరు ఆడపిల్లని ఎవరైనా దగ్గర తీసుకుంటారు, దూరం పంపించారనే నమ్మకం ఒకటి ఉండింది. సో తప్పకుండా గెలిపిస్తారనే నమ్మకంతోనే నాకు ఆ నమ్మకం కూడా ఏర్పడిందండి.
మీరు ప్రచారం టైంలో చాలా తండాల్లో వెళ్ళారు, చాలామంది రిమోట్ ఏరియాస్లో కూడా చాలామందిని టచ్ చేస్తూ వెళ్ళారు, మీ స్పీచెస్తో కూడా ఇన్స్పైర్ చేశారు.
అవును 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 అవును.
సో మీరు జనాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ రెస్పాన్స్ ఎలా అనిపించింది?
తండాలలో వెళ్ళినప్పుడు అండి, నేను ఒకటే ఒక దగ్గర తండాలలో వెళ్ళినప్పుడు తండాల నుంచి వచ్చిన ప్రేమ అయితే నేను ఎప్పుడు మర్చిపోలేనండి. వాళ్ళని మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకుంటానని దీంతోనే ముందుకెళ్ళాను. కానీ ఎందుకంటే వాళ్ళు ప్రేమ చూపించినప్పుడు చాలా విపరీతమైన ప్రేమ చూపించారు. ఎందుకంటే నామినేషన్ ఇంకా వేయలేదండి నేను, అప్పటికే I was just seven days ప్రచారం స్టార్ట్ చేసి ఏడు రోజులు ఎనిమిది రోజులు అయింది, ఇంకా నామినేషన్ వేయలేదు. ఒక తండాకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మహిళలందరూ చందా వేసుకొని, అమ్మ ఇది two thousand five hundred and twenty five rupees నామినేషన్కి ఇస్తున్నాం ఖర్చు అని చెప్పి నా చేతిలో పెట్టారండి.
వావ్.
ఇంకా అక్కడి నుంచి నాకైతే ఇంకా వాళ్ళ మీద అయితే విపరీతమైన ప్రేమ. ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ట్రెడిషనల్ చాంటియా అంటారు దాన్ని, చాంటియా వేసేవారు, డ్యాన్స్ చేపించేవారు, లంబాడి డ్యాన్స్ చేపించేవారు. ఇంకా లాస్ట్కి వచ్చే వరకు వాళ్ళ భాష కూడా కొంచెం కొంచెం నేర్పించుకుంటూ వచ్చారు. వాళ్ళకి కావాల్సినప్పుడల్లా నేను అవైలబుల్ ఉంటాను, వాళ్ళకి కావాల్సిన పనులన్నీ కూడా చేసి పెడతానండి.
నియోజకవర్గంలో మీ నోటీస్కి వచ్చినటువంటి ప్రజా సమస్యలు ఏంటి?
ప్రజా నియోజకవర్గంలో అండి ముందు నుంచి ఉన్న సమస్య వాటర్ సమస్య అండి. ఎందుకంటే మా దగ్గర సాగునీరు తాగునీరుది చాలా కష్టాలు ఉంటాయి. ఎందుకంటే ఒకటి వెనుకబడ్డ ప్రాంతం అంటారు మా నారాయణపేట జిల్లాని, నారాయణపేట జిల్లానే అంటున్నాను. దాంట్లో నారాయణపేట నియోజకవర్గం చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఇప్పటికీ కూడా అదే మాట అంటారు ఎవరు చెప్పినా కూడా. అయితే అక్కడ ఏదైతే అప్పుడు మా తాతగారు ఇనిషియేట్ చేశారో కొడంగల్ నారాయణపేట ఎత్తిపోత పథకాలు అని చెప్పి, అది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆల్మోస్ట్ ఇంప్లిమెంటేషన్ అయింది, just before division of the state. అప్పుడు కూడా లాస్ట్ జియో కూడా అది జియో సిక్స్టీ నైన్ అనేది తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తామని ఏదైతే అసెంబ్లీలో తను మాట్లాడారు ముఖ్యమంత్రి గారు, అది దానికి thank you చెప్పుకుంటూ మూడు మండలాల రిప్రజెంటేషన్ కూడా ఇచ్చేసి వచ్చాను. సో ఆయన ఒకటే సెకండ్ ఇట్లా చూసారు, ఏంటమ్మా అప్పుడే పని మొదలు పెట్టావా అని చెప్పి అన్నట్టు కూడా ఒక లుక్ ఇచ్చారు.
ఓకే.
సో చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే that was the main things which we wanted. అవి అయిన తర్వాత మిగతా ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయండి అవి తప్పకుండా చేసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు మేము ఎయిటీన్ ఇయర్స్గా కూడా కష్టపడుకుంటూ వచ్చినప్పుడు సోషల్ సర్వీస్ అనేది కంటిన్యూస్గా ఉంది. ఈసారి ఏంటంటే మాకు అధికారం కూడా వచ్చింది కాబట్టి తప్పకుండా అందరికీ అన్ని పనులు చేసుకుంటూ వెళ్తాం. అలా చూసుకుంటూ వెళ్తే ప్రతి ఒక్కటండి equal priority will be given to all, ఏమంటారు all sectors.
Yeah.
So that మా దగ్గర యువత కూడా అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ, యువతకు కూడా ఎంప్లాయ్మెంట్ అనేది కూడా ఇచ్చుకుంటూ ముందుకెళ్తామండి.
పర్ణికారెడ్డి గారు, ఒక మహిళ ఎమ్మెల్యే అయిందంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మహిళా సమస్యల మీద పోరాడతారని, వాటిని అడ్రస్ చేస్తారని. అట్ the same time ప్రజలకు కావాల్సింది నాణ్యమైనటువంటి విద్య, అలాగే వైద్యం. ఒక వైద్యురాలు కూడా మీరు. సో ఏం చేయబోతున్నారు నియోజకవర్గానికి, మహిళలకు కావచ్చు, వైద్యపరంగా కావచ్చు?
మహిళలకి ఒకటే అండి, ఇంకా నేను మహిళా ఎమ్మెల్యే అయినందుకు ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కడ ఎక్కడ కూడా ఎవరు కూడా ఆపేటవాళ్ళు లేరు. They can come directly to me. నా దగ్గరికి డైరెక్ట్గా వచ్చి వాళ్ళు ఏ సమస్యలు ఉన్నా మాట్లాడచ్చు, ఏ సమస్యలు ఉన్నా తప్పకుండా తీరుస్తాము. సో అట్లానే ప్రతి ఊర్లో కూడా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్, తర్వాత మిగతా వాళ్ళందరి ఎడ్యుకేషన్, అందరి పిల్లల ఎడ్యుకేషన్ పరంగా వైద్యురాలుగా ఇంకా నేను ఆబ్వియస్లీ ఇప్పుడు నేను ఒక డాక్టర్గా ముందుకు వస్తున్నానంటే ఏదైతే డాక్టర్ అనే పేరుకి నేను I have to stand by it కాబట్టి తప్పకుండా వైద్యం అనేది ఇంప్రూవ్ చేస్తామండి. సెక్టర్, హెల్త్ సెక్టర్ని తప్పకుండా ఇంక్రీ ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తాము నారాయణపేటలో.
పర్ణికారెడ్డి గారు, ఎందుకు ఈ పాయింట్ నేను మెన్షన్ చేశానంటే వనితా టీవీ పెట్టిన దగ్గర నుంచి కూడా గర్ల్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించి ఒక పోరాటమే చేసింది.
అవును
భ్రూణహత్యలో ఒక సామాజిక రుగ్మత అని చెప్పేసి తండాల్లోకి వెళ్ళి మరీ క్యాంపెయిన్ చేసిన సందర్భం ఉంది.
అవును అవును
సో that Narayanpet చాలా వెనుకబడిన ప్రాంతం, తండాల్లోకి మీరు వెళ్ళారు.
అవును
ఇప్పటికీ స్టిల్ గర్ల్ చైల్డ్ కావచ్చు, అమ్మ ఆడపిల్ల పుట్టింది అనగానే వాళ్ళని పురిట్లోనే చంపేసేటువంటి సంస్కృతి ఇంకా పోలేదు సెక్స్ రేషియో ప్రకారం.
అవునండి అవును అవునండి.
సో ఆ దిశగా ఒక మహిళగా మీరు ఎలాంటి ఫైట్ ఇవ్వబోతున్నారు అనేది?
ఇప్పుడు ఒక తాండాకి వెళ్ళినప్పుడు నేను అక్కడ ఒక అమ్మాయి నేషనల్ లెవెల్ రెస్లర్ అండి. తను ఇప్పుడు రెస్లింగ్ చేయొద్దు అని చెప్పి ఆపారు అని చెప్పి ఏదో తన సమస్యలు చెప్పుకుంది. నేను అన్నాను, నేను కూడా ఒక స్పోర్ట్స్ పర్సన్, నేను అన్నాను అమ్మ గర్ల్ చైల్డ్ ఇప్పుడు తక్కువ ఏం కాదు, అమ్మాయి స్పోర్ట్స్ చేస్తే తప్పేంటమ్మా, రెస్లింగ్ చేస్తే తప్పేంటి, ఇక్కడికిక్కడికి వరకు వెళ్తున్నారు, మీరు ఎంకరేజ్ చేయడమే తక్కువ అని చెప్పి వాళ్ళని వాళ్ళ అమ్మగారితో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఎంకరేజ్ చేయండి, ఏమైనా సహాయం కావాలంటే తప్పకుండా నేను చేస్తానని కూడా చెప్పడం జరిగింది. సో ఇలా ప్రతి దగ్గర అండి ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్, తాండాలలో ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ అంటే ఏంటి అన్నట్టు చూస్తారు. అది కూడా అనేది ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ అనేది కూడా నార్మలైజ్ చేస్తేనే కనుక మన గర్ల్ చైల్డ్ అనేది మీరు ఏదైతే అన్నారో పురుట్లనే చంపేయడం అవన్నీ జరగడం జరుగుతుంది, అవన్నీ కూడా తగ్గుకుంటూ వస్తాయండి. డెవలప్మెంట్ ఇప్పుడు if they see me coming out successful, anybody wouldn't want to kill their girl child, అదైతే నేను నమ్ముతాను.
yeah
So if I'm here for sure I will be there for all the girls of మా కాన్స్టిట్యున్సీ. ప్రతి అమ్మాయి కోసం నేను ఉంటాను. ఏ సమస్య ఉన్నా వాళ్ళు డైరెక్ట్గా నాకే వచ్చి చెప్పొచ్చు అని కూడా మీ మళ్ళీ వనితా టీవీ ద్వారా వాళ్ళకి చెప్తానండి.
పర్ణికారెడ్డి వ్యక్తిత్వ జీవితం గురించి అడిగితే ఏం చెప్తారు?
పర్ణికారెడ్డి వ్యక్తిగత జీవితం అంటే అండి, నేను చాలా ప్రైవేట్ పర్సన్ అండి.
ఓకే.
యాక్చువల్గా ఇప్పుడు ప్రైవేట్ నుంచి నేను పబ్లిక్ ఫిగర్ అయ్యాను. ఇప్పుడు ఆ ప్రైవేట్ పర్సన్ ఏంటంటే అండి, I will నా చదువు నేను చదువుకుంటాను, నా ఫ్యామిలీ బాగుందా అని చూసుకుంటాను. ఇలానే ఈ కొన్ని విషయాల్లో ఉండి నేను ఆబ్వియస్లీ స్టడీస్ అయిపోయిన తర్వాత వచ్చి వైద్య రంగంగా కాన్స్టిట్యున్సీలో చేద్దాం అనుకున్నాను. కానీ ఇలా పబ్లిక్ ఫిగర్ అయిపోయాను కాబట్టి ఆబ్వియస్లీ ఏదున్నా what ever I do ఇప్పుడు పబ్లిక్కి తెలుస్తుంది. So as a person, yes, I was a very private person, yes, but by God's will and blessings from my grandfather and father అనొచ్చు, I'm a public <laughs> figure also నా.
ఇప్పటి వరకు ఒక డాక్టర్గా వైద్య వృత్తిలో రాణిస్తూ వచ్చారు. సో ఇప్పుడు చాలా బాధ్యత పెరిగింది. ఒక ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవాలి, వృత్తిపరంగా వైద్యురాలిగా బ్యాలెన్స్ చేసుకోవాలి, అట్ the same time పొలిటికల్గా.
అవునండి.
సో ఏంటి మీ ప్లానింగ్స్?
ఫ్యామిలీ పరంగా అంటే అండి, ఆ, నాకు ఒక కొడుకున్నాడు, four and half years old.
Oh
So వాడిని మొత్తం నేను యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి కూడా నేనే పెంచుకున్నాను, ఎవరికి ఇవ్వకుండా నేనే దగ్గర పెట్టుకొని పెంచుకునేదాన్ని. సో వాడు స్కూల్ పోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను కాలేజ్ పోవడం స్టార్ట్ అయింది. సో అలా కలిసి వచ్చింది మాకు. ఇంకా మా హస్బెండ్ కూడా చూసుకుంటే డాక్టర్ అండి, యూరాలజిస్ట్ తను కూడా.
ఓకే okay
ఇటు మమ్మీ కానివ్వండి, మా తమ్ముడు కానివ్వండి, they were always been pillars for me. So ఇక్కడ నుంచి ఫ్యామిలీ పరంగా I'm sorted అండి. ఇంకా I don't I have no regrets. ఇప్పుడు మామగారు చెప్పాను, ఆ, కలిసి పెరిగాము, ఒకటే ఇంట్లో ఉంటాము. ఇప్పుడు మామగారు పైన ఉంటే మేము కింద ఉంటాము. సో అలా మామగారు కానివ్వండి, వాళ్ళ family, we all are together. ఇప్పుడు అటు పొలిటికల్ దాంట్లోకి వెళ్తేనండి, ఆ, మామగారి గైడెన్స్ ఉంది. సో ఎక్కడైనా ఏదైనా అవసరం ఉన్నా కూడా he's always there as a backbone for me. Yeah, legislative side, political and bureaucracy, it is a balance of both.
bureaucracy.
ఇద్దరు తాతలు actually they worked in Mahabubnagar together అని చెప్పి అలా కుదిరిందండి.
ఓకే
సో వాళ్ళు they were really good friends. అక్కడ నుంచి main balancing is even more easier for me when I have bureaucracy also by my side.
and legislate.
So తాతయ్య గారు అన్ని నేర్పించారు. ఇప్పుడు మా మదర్ గారు కానివ్వండి, తాతయ్య గారు కానివ్వండి, బ్యూరోక్రసీ సైడ్ నేర్పించారు. ఇటు పొలిటికల్ లైఫ్ కూడా ఇప్పుడు నేర్చుకుంటాను.
మీ హస్బెండ్ సపోర్ట్ ఎలా ఉంటుంది?
హస్బెండ్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్ సపోర్టెడ్ అండి. ఇప్పుడు he he is not a public person, so he is very happy with his private life. So he will continue to be my strongest support అని చెప్తానండి.
చైల్డ్హుడ్లో ఎలా ఉండేవాళ్ళు? చాలా అల్లరి చేస్తూ, లేకపోతే కాలేజ్ డుమ్మా కొట్టడం అలాంటివి ఏమైనా ఉన్నాయా, లేకపోతే సీరియస్ గోయింగా?
నేనా? ఉన్నాయండి, ఎందుకుండా ఉంటాయి. కాలేజ్ డేస్ అంటే ఇప్పుడు ఆ, చిన్నప్పుడు ఫస్ట్ స్కూల్ నుంచి స్టార్ట్ చేస్తున్నప్పుడు స్కూల్కి వెళ్ళేదాన్ని. స్కూల్లో చదువుకున్నతో పాటు మా మమ్మీ చెప్పాను కదండి, స్పోర్ట్స్ వేసిండ్రు. సో డైవర్ట్ చేయడానికి నన్ను ఇవన్నీ ఉండొద్దు అని చెప్పి, రాజకీయాలు ఇంటికి రాగానే రాజకీయాలు ఎందుకు కనిపించాలి పిల్లలకి అని చెప్పి స్పోర్ట్స్ వేస్తే నేషనల్స్ వరకు వెళ్ళాను స్కేటింగ్లో, రోలర్ స్కేటింగ్లో. తర్వాత బాస్కెట్బాల్ స్టేట్ లెవెల్ కూడా ఆడాను. ఆల్రౌండర్ ఉండేనండి సో స్కూల్లో అయితే.
ఓ
Very disciplined. I was not like a naughty kid. I was very disciplined with all, అన్ని uh, సరిగ్గా చేసుకుంటూ వెళ్ళేదాన్ని. దాంతోపాటు కాలేజ్కి వచ్చాం. కాలేజ్కి వస్తే ఇంకా కొన్ని అటు ఇటు uh, ఉంటాయి కదండి, సినిమాలను తిరుగుతాం, అవన్నీ తిరుగుతాం.
అవును.
దాంతోపాటు చదువు కూడా, uh, చదువు మాత్రం ఎప్పుడు వదలలేదు. So I was always studying well.
Me schooling and me education గురించి.
స్కూలింగ్ అండి హైదరాబాద్, కాలేజ్ అంతా కూడా హైదరాబాదే అండి. స్కూలింగ్ ఏమో చిరెక్ పబ్లిక్ స్కూల్ అనేది ఏదైతే కొండాపూర్లో ఉంది, ఇప్పుడు చిరెక్ ఇంటర్నేషనల్ అయింది, అది కాలేజ్ అండి, అది స్కూల్ అండి. కాలేజ్ ఏమో ఇంటర్ ఏమో శ్రీ చైతన్య, ఎవరైనా బైపీసీ తీసుకున్నారంటే శ్రీ చైతన్యలో వేయడమే, సో శ్రీ చైతన్య అండి. ఎంబీబీఎస్ కూడా Shadan institute of medical sciences minority college అండి. సో ఇక్కడే మన కాళీ మందిర్ దగ్గర. ఇప్పుడేమో పీజీ చేస్తున్నాను, final year radiology, Bhaskara medical college నుంచి అండి.
రాజకీయాల్లోకి యువత చాలా తక్కువగా వస్తున్నారు.
అవును,
అంటే రాజకీయాలంటే చాలా కరప్షన్తో ఉంటాయి, లేకపోతే దీన్ని ఒక ప్రొఫెషన్గానో దీన్ని ఒక ప్రజాసేవగానో తీసుకునే వాళ్ళు ఎవరు అనే ఒక ఫిక్స్డ్ అభిప్రాయంలో ఉన్నారు.
అవును.
సో మీలాంటి యంగ్స్టర్స్ రావడం వల్ల వాళ్ళకి చాలా ఇన్స్పిరేషన్గా అనిపించవచ్చు. బా దాని మీద మీరు ఏం చెప్తారు?
నేను ఒకటే బిలీవ్ చేస్తానండి, ముందు నుంచి కూడా చెప్తాను, youth is the future of our country. ఏదైనా వాళ్ళు మారవాలి అని అనుకుంటారో, ఇప్పుడు దేనికైతే ఇది చేస్తే ఇది మారాలి, ఇట్లా సిస్టమ్ అని మారాలి అంటే దానికి ఆబ్వియస్లీ మీరు ముందుకు వస్తేనే అది మారుతుంది అని కూడా గ్రహించాలి. ఇప్పుడు మేము ముందుకు వచ్చాము, ఇప్పుడు మమ్మల్ని ఇన్స్పిరేషన్ గా కూడా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఓహో యువతకు కూడా ప్రామినే ప్రామినెన్స్ ఉంది ఈ సొసైటీలో అని చెప్పి, గెలవచ్చు కూడా, యువత గెలవచ్చు అనేది కూడా ఉంటుంది. లీవింగ్ అసైడ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అవన్నీ పక్కన పెడితే అండి, యూత్ని ఎంకరేజ్ చేసేటట్టు తప్పకుండా ముందుకెళ్తానండి నేను మాత్రం.
పర్ణికారెడ్డి వంట చేస్తారా?
చేస్తానండి, ఎందుకు చేయను, చేస్తాను చేస్తాను.
<laughs> ఓకే.
చిన్నప్పుడు నేను చెప్పాను కదండి, మా అమ్మమ్మ అన్నీ చెప్పారు, అన్నీ నేర్పించేవారు. నేను నేర్చుకునే ఇంట్రెస్ట్ కూడా అండి నాకు, సో చేయాలని ఇంట్రెస్ట్, తప్పకుండా వంట చేస్తాను.
ఏ వంట బాగా చేస్తారు? మీ హస్బెండ్కి ఇష్టమైన రెసిపీ ఏంటి?
ఇప్పుడు నేనండి కోవిడ్లో ప్రయోగాలు చాలా చేసామండి.
జై యూట్యూబ్.
కోవిడ్లో అందరూ ఎవరు చేయరు, సో దానికి ముందు కూడా వచ్చండి.
ఓకే.
ఇప్పుడు రెగ్యులర్ చికెన్, మటన్, మటన్ రాదండి, చికెన్ వచ్చండి. మటన్ కూడా నేర్చుకున్నాను కొంచెం. తర్వాత రైస్ కానీ బగారా రైస్ అనుకుంటా, రెగ్యులర్ మన వెజిటేరియన్ ఫుడ్, పప్పు, సాంబార్, రసం అవన్నీ చేస్తాను రెగ్యులర్ స్టఫ్. ఒకటేనంటే మా అత్తగారు కొంచెం బెటర్ కుక్ అండి ఆడ.
ఓ.
సో అక్కడ ఏంటంటే మా అత్తగారు చేస్తుంటే మేము తింటుంటాము. నాకు అప్పుడప్పుడు ఛాన్స్ ఇస్తారు అనమాట, ఓకే నువ్వు కిచెన్లోకి రావద్దని చెప్తారు ఫస్ట్, నువ్వు కిచెన్లోకి రాకు, మంచిగా చదువుకో, మంచిగా తిరుగు, ఎంజాయ్ చేయి, ఎందుకు వస్తావు మా కిచెన్లోకి అనేవారు. సో ఇప్పుడు ఆయనతో కిచెన్లోకి రాకుండా అయినట్టు కాదు, నేను పోయి అప్పుడప్పుడు తప్పకుండా చేసేదాన్ని. కోవిడ్లో మాత్రం మస్తు ప్రయోగాలు చేసామండి, అందరం ఇంట్లోనే ఉన్నాం కాబట్టి.
సో ఫెస్టివల్స్ అవి ఎలా సెలబ్రేట్ చేసేవాళ్ళు? అంటే విలేజెస్కి వెళ్ళేవాళ్ళ?
చిన్నప్పుడు అండి అవునండి, విలేజెస్కి దివాళీ, దసరా పెద్ద ఫెస్టివల్స్ కాబట్టి దసరా అంటే ఊర్లో ఉండేవాళ్ళం.
మొత్తం జమ్మి కానివ్వండి, బంగారం అవన్నీ ఇచ్చి కూడా అవన్నీ ఊర్లో చేసేవాళ్ళం, చూసేదాన్ని, ఎంజాయ్ చేసేదాన్ని.
హ్మ్.
దివాళీ అండి మెయిన్గా మా ఫాదర్కి చాలా ఇష్టం ఉంటుండే దివాళీ.
ఓకే.
సో ఊర్లోకి వెళ్ళి క్రాకర్స్, అప్పట్లో క్రాకర్స్ పిచ్చి ఉంటుండే కదండి అందరికి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పొల్యూషన్ అవి అవి అని చెప్పి చాలా వరకు ఆపేసాం.
హ్మ్.
ఇప్పుడు మేము కూడా క్రాకర్స్ చాలా తక్కువ కాల్వడం, అసలు కాల్వం ఇంట్లో కూడా.
ఓకే.
సో అప్పుడు క్రాకర్స్ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళి అక్కడ అందరికి పంచి అందరు కలిసి ఊర్లో అందరు కలిసి సెలబ్రేట్ చేసుకుని అది గుడ్ మెమరీస్ అండి. ఆ రెండు ఫెస్టివల్స్ అయితే వెరీ గుడ్ మెమరీ.
సో సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేస్తారు? పూజలు చేస్తారా?
సంక్రాంతి ఇక్కడనే చేస్తామండి.
హ్మ్.
పూజలు అంటే రెగ్యులర్ పూజ ఉంటుంది.
హ్మ్.
సంక్రాంతి కూడా హైదరాబాద్లో ఉండేవాళ్ళము. హైదరాబాద్లో ఏంటంటే ఫ్యామిలీ అంతా ఇంటికి వచ్చేవాళ్ళు. సో ఫ్యామిలీ అంతా ఇంటికి వచ్చి పిల్లలందరం కైట్ ఫ్లయింగ్ అనుకుంటా ముగ్గులు వేయడం కానివ్వండి, ముందు రోజు నుంచే స్టార్ట్ అయిపోయేది. సో అవన్నీ కూడా చేసుకునే వాళ్ళం. సంక్రాంతి కూడా ఇక్కడ హైదరాబాద్లో చేసుకునేవారు.
మీ ఫేవరెట్ గాడ్?
గాడ్ అంటే నేను అందరినీ పూజిస్తానండి. ఇప్పుడు నాకు ఫేవరెట్ గాడ్ అంటే ప్రత్యేకంగా ఎవరు లేరు, పర్టిక్యులర్గా ఏం లేదు.
హ్మ్. పర్టిక్యులర్‌గా ఏం లేదు. హ్మ్.
శివుడిని నమ్ముతాను, వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను, అందరినీ కూడా సమానంగా.
ఆహ్, ఖాళీ టైంలో ఏం చేస్తూ ఉంటారంటే ఖాళీ ఉండడమే చాలా తక్కువ.
చాలా తక్కువ అండి.
సో అంటే షాపింగ్స్ ఆహ్, ఏం చేస్తూ ఉంటారసలు?
మీరు అమ్మాయిని కాబట్టి నన్ను అడుగుతున్నట్టున్నారు షాపింగ్ ఇలా చేస్తారేమో అని.
షో అవును.
అస్సలు చేయనండి, మా మమ్మీ అండి.
మరి మీ ఎవరు? ఓహ్!
ఇదంతా బ్యాక్ మొత్తం అంతా నడిపేది మా మమ్మీ. సో నేను ముందు నుంచి కూడా స్పోర్ట్స్ పర్సన్ కదండి, సో కొంచెం టామ్ బాయ్ గానే పెరిగాను.
హ్మ్.
సో టామ్ బాయ్ గానే పెరిగేసరికి కొంచెం ఇవన్నీ తక్కువ అండి. కొంచెం పెళ్లి రోజు కూడా మీకు ఒక ఇన్సిడెంట్ చెప్పాలంటే, పెళ్ళికి షాపింగ్ అని తీసుకెళ్తారు కదండి, మా మమ్మీ గారు ముందే నన్ను ప్రిపేర్ చేశాను, ఇప్పుడు అత్తగారు వస్తారు, నువ్వు చాలా నెమ్మదిగా ఉండాలి, అట్లా ప్రిపేర్ చేసి తీసుకెళ్లారు నన్ను.
హ్మ్. ఓహ్!
ఆ రోజు మొత్తం లెవెన్ ఓ క్లాక్ నుంచి షాపింగ్ చేస్తే సెవెన్ ఓ క్లాక్ వరకు నేను అసలు ఫేస్ కూడా మార్చలేదండి.
హ్మ్.
చాలా మంచిగా గుడ్ గర్ల్ లాగా బిహేవ్ చేసి సెవెన్ ఓ క్లాక్ కార్ ఎక్కినాక మా మమ్మీ వైపు తిరిగి అయిపోయిందా ఇంకా అని అడిగాను. నాకు అందుకనే కొంచెం షాపింగ్ అంటే దాని తర్వాత ఇది వెళ్ళి మా అత్తమ్మకు కూడా చెప్పానండి. మా అత్తమ్మ కూడా నమ్ముతారు,
మా మదర్ చాలా సైలెంట్‌గా ఉండమన్నారు. అందుకే ఉన్నానని చెప్పారా?
అదా చెప్పాను.
ఓహ్!
మా అత్తమ్మ గారు కూడా నవ్వేసి, ఏ లేదమ్మా నువ్వు చాలా ఓపిక ఓపిక నా అత్తమ్మ అని చెప్పి, అత్తమ్మతో కూడా ఒకసారి షాపింగ్కి వెళ్తే రెండు గంటలకి వెళ్ళిపోదామా అని చెప్పి తీసుకొచ్చేసారు.
<chuckles> హ్మ్. హ్మ్.
సో నా షాపింగ్ మొత్తం మా మమ్మీ చూసుకుంటుంది మెయిన్గా, మా అత్తమ్మ కూడా అప్పుడప్పుడు తను కూడా, ఎందుకంటే మా సన్తో బిజీ ఉంటారు కాబట్టి షాపింగ్ మొత్తం మా మమ్మీ.
So favourite destinations?
ఎక్కడికైనా తీసుకెళ్ళండి అండి.
హ్మ్.
హిల్ స్టేషన్స్ మెయిన్గా ఇష్టం, బీచెస్ ఇష్టం.
హ్మ్.
సో ఎక్కడికైనా తీసుకెళ్తే I'm happy on holiday అండి. ట్రావెలింగ్ ఇష్టం, చాలా ఇష్టం.
సో ఎక్కడికైనా ట్రావెలింగ్ చిన్నప్పుడు మా ఫాదర్ ఏంటంటే అండి, డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం ఆయనకి.
హ్మ్.
సో డ్రైవింగ్ చాలా ఇష్టం అంటే మమ్మల్ని మొత్తం తిప్పేవారు, ఇండియా మొత్తం కార్లోనే తిప్పేవారు, ఫ్లైట్ లేదు, ట్రైన్ లేదు.
హ్మ్.
సో కార్లోనే వెళ్ళేవాళ్ళు. ఇక్కడ నుంచి రాజస్థాన్ కూడా తీసుకెళ్లారండి, three days day and night.
హ్మ్.
ఒకరోజు మార్నింగ్ మా ఫాదర్ నడిపితే నైట్ డ్రైవర్ నడపాలి. ఒకరోజు డ్రైవర్ ఏదో రాత్రిపూట తప్పు చేస్తే ఆయన పొద్దునకి షిఫ్ట్ చేసి ఆయన రాత్రి నడిపేవారు. So three days day and night travel చేసిన రోజులు కూడా ఉన్నాయి.
సో మీ హస్బెండ్తో మీకున్న మెమరబుల్ స్వీట్ మెమరీస్ ఏంటి?
మాకేంటంటే అండి, మాకు టైం దొరికితే we like venturing out new restaurants, eating new food or anything.
హ్మ్.
So అట్లా ట్రావెలింగ్ ఇష్టం. కానీ ఇద్దరం ఏంటంటే అండి, పెళ్ళైనప్పటి నుంచి ఇద్దరం చదువుకుంటున్నాం.
<laughs>
ఆయన ఎంసీహెచ్ అని ఆయన చదువుకుంటున్నారు, నేను ఎండి అని నేను చదువుతున్నాను.
హ్మ్. హ్మ్.
సో వీలైనంత వరకు we keep travelling.
So holidays, weekends.
Holidays వెళ్తాము, weekends we're at home happily.
హ్మ్. హ్మ్.
అందరితోని ఉండడం, ఇంట్లో ఉండడం ఇష్టం అండి మాకు.
చాలా బాధ్యతలు, చిన్న వయసులో పెద్ద బాధ్యతలు ఖచ్చితంగా మోయాల్సిందే, అన్ని బ్యాలెన్స్ చేయాల్సిందే.
అవునండి, అవునండి, అవునండి.
సో పొలిటికల్గా మీ గోల్ ఏంటి?
పొలిటికల్గా గోల్ ఒకటే అండి, ఎంతవరకు వీలైతే అంతవరకు జనాలకు సేవ చేసుకోవడమే గోల్ అండి. నేను ఎప్పుడైనా ఒకటే ప్రచారం అప్పుడు కూడా చెప్పింది ఒకటే, మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నామని కాదు, మీ సేవకుల్లాగా ఉన్నామని చెప్పి చెప్పాము. అదే ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అందరం కూడా అనుకున్నాం మీ సేవకుల్లాగా ముందుకు వస్తున్నామని చెప్పి, అది నేను చెప్పింది ముందు నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నానండి. We're here to serve people అండి. ఇప్పుడు ఒక అధికారం వచ్చిందంటే మాకు అధికారం వచ్చినట్టు కాదు, ఇప్పుడు ప్రజలందరూ ఇస్తేనే మాకు అధికారం వచ్చింది.
యా.
సో వాళ్ళు మంచిగుంటే మనం ఆటోమేటిక్గా మంచిగుంటామండి. సో ఒకటే గోల్ అండి, ఎంత వీలైతే అంతవరకు జనాలని రీచ్ అవ్వడం, వాళ్ళకి ఏది కరెక్ట్ అనుకుంటే అది కరెక్ట్గా చేసుకుంటే వాళ్ళకి వెళ్ళడం, అంతే అండి.
సో ఫైనల్లీ మహిళలకి ఏం చెప్పాలనుకుంటున్నారు వనిత టీవీ ద్వారా?
మహిళలకి ఒకటే అండి, మహిళలు ఉమెన్ ఎంపవర్మెంట్ అని అంటున్నాము. మహిళలు ఎంత మంచిగా ఇల్లుని చూసుకుంటారంటే మహిళలే చూసుకోగలుగుతారు ఇల్లుని, అదొకటి బిలీవ్ చేస్తాను. సో అలానే మనము ముందుకొచ్చి ప్రజా సేవల్లో కూడా ముందుకొస్తే మన కుటుంబం లాగా చూసుకుంటామండి ఎవరినైనా సరే, అది ప్రజలని కూడా కుటుంబంగా భావించి ముందుకు తీసుకుని వెళ్తాం. మహిళలకి కూడా, మహిళలందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. వాళ్ళ గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళని ప్రోత్సహించాలని అనుకుంటున్నాను. ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కానివ్వండి, ఎక్స్ట్రా కరిక్యులర్ వాళ్ళకి ఏది ఇష్టం ఉన్నా అండి, they have to have that freedom to speak.
మాట్లాడే ఇది ఉండాలి, వాళ్ళకి స్వేచ్ఛ ఉండాలి. అది మాట్లాడితేనే కదండి ఎవరైనా మహిళలు ముందుకొచ్చి ఏదన్నా ఏ రంగంలో అయినా, ఇప్పుడు నేను రాజకీయాలకు రమ్మని ఒకటే అనట్లేదు, ఏ రంగంలో ఏ ఫీల్డ్ వాళ్ళు ఎంచుకున్నా కూడా మహిళలు ముందుకు వస్తేనే మన సొసైటీ కూడా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. సో తప్పకుండా అందరు కూడా ఒకటే చెప్తాను, మహిళలుగా మహిళగా మహిళల కోసం ఏ అవసరం ఉన్నా ఎప్పుడు అవసరం ఉన్నా నేనైతే అవైలబుల్ ఉంటాను. ఒకటే ఏంటంటే తప్పకుండా మీరందరు ముందుకు రావాలి, మీరు కూడా మన సమాజం కోసం ఏదో ఒకటి చేయాలనేదే కోరుకుంటానండి.
Okay, thank you so much for joining us అండి.
Thank you అండి, thank you so much.
Okay, Narayanpet తొలి శాసనసభ్యురాలుగా నియోజకవర్గ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తానని, ఒక మహిళగా మహిళా సమస్యలపై అలాగే నాణ్యమైన విద్య, వైద్యం దిశగా కృషి చేస్తానంటున్నారు పర్ణికారెడ్డి. మరి వనిత టీవీ తరపున వారికి విషెస్ చేద్దాం.